సొలొమోను వ్రాసిన పరమగీతములు ఆరవ అధ్యాయము. స్త్రీలలో అధిక సుందరి వగదాన, నా ప్రియుడు ఎక్కడికి పోయెను? అతడే దిక్కునకు తిరిగెను? మనము పోయి అతని వెదుకుదము రమ్ము. ఉద్యానవనమునందు మేపుటకును పద్మములను ఏరుటకును నా ప్రియుడు తన ఉద్యానవనమునకు పోయెను, పరిమళ పుష్పస్థానమునకు పోయెను. నేను పద్మములలో మేపుచున్న నా ప్రియుని దానను, అతడును నావాడు. నా సఖి, నీవు తిర్సా పట్టణము వలె సుందరమైన దానవు, యెరూషలేమంతా సౌందర్యవంతురాలవు. టెక్కుముల నెత్తిన సైన్యము వలె భయము పుట్టించు దానవు. నీ కనుదృష్టి నా మీద ఉంచకము, అది నన్ను వశపరుచుకును. నీ తల వెంట్రుకలు గిలాదు పర్వతము మీద మేకల మందను పోలియున్నవి. నీ పలువరుస కత్తెరవేయబడినవియు కడగబడి అప్పుడే పైకి వచ్చినవియునై జోడు జోడు పిల్లలు కలిగి ఒక దానినైనను పోగొట్టుకునక సుఖముగానున్న గొర్రెల కదుపులను పోలియున్నవి. నీ ముసుగుగుండా నీ కణతలు విచ్చిన దాడిమ ఫలము వలె అగపడుచున్నవి. అరువది మంది రాణులను ఎనుపది మంది ఉపపత్నులను లెక్కకు మించిన కన్యకలను కలరు. నా పావురమా, నా నిష్కలంకురాలు ఒకతే. ఆమె తన తల్లికి ఒకతే కుమార్తె, కన్న తల్లికి ముద్దు బిడ్డ. స్త్రీలు దాని చూచి ధన్యురాలందురు, రాణులను ఉపపత్నులను దాని పొగడుదురు. సంధ్యారాగము చూపట్టుచు చంద్రబింబమంతా అందము గలదై, సూర్యుని అంత స్వచ్ఛమును కలలును గలదై, వ్యూహిత సైన్య సమభీకర రూపిణియనగు ఈమె ఎవరు? లోయలోని చెట్లు ఎట్లున్నవో చూచుటకు, ద్రాక్షావల్లులు చిగిర్చెనో లేదో, దాడిమ వృక్షములు పూతపట్టెనో లేదో చూచుటకు నేను అక్షోట వృక్షోద్యానమునకు వెళ్ళితిని. తెలియకయే నా జనులలో గనులగువారి రథములను నేను కలుసుకుంటుని. షోలామితి రమ్ము రమ్ము, మేము నిన్ను ఆశతీరా చూచుటకే తిరిగి రమ్ము, తిరిగి రమ్ము. షూలామతియందు మీకు ముచ్చట పుట్టించనదేది? ఆమె మహానయ్యము నాటకమంతా వింతయైనదా? ఆమెన్.